పర్యావరణ పరిరక్షణ కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని అన్ని వర్గాల ప్రజలు విజయవంతం చేయాలని నల్గొండ జిల్లా మిర్యాలగూడ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పొదిల శ్రీనివాస్ కోరారు. అడవి దేవులపల్లి మండల కేంద్రంలో స్థానిక ప్రజాప్రతినిధులు, సంబంధిత శాఖల అధికారులు, మహిళా యువజన సంఘాలు, విద్యార్థులతో కలిసి మొక్కలు నాటే కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో పొదిల శ్రీనివాస్ మాట్లాడుతూ వాతావరణ సమతుల్యాన్ని కాపాడేందుకు ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా విరివిగా మొక్కలు నాటాలని అన్నారు. స్వచ్ఛదనం పచ్చదనంతోనే వాతావరణ సమస్యలు పరిష్కారానికి నోచుకుంటాయన్నారు. మొక్కలు నాటి వదిలివేయకుండా అవి చెట్లుగా పెరిగేంత వరకు సంరక్షణ బాధ్యతలు కూడా చేపట్టాలన్నారు. మిర్యాలగూడ నియోజకవర్గంలో 1,00,000 మొక్కలు నాటాలనే ఎమ్మెల్యే బిఎల్ఆర్ సంకల్పంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరారు.
తెలంగాణ ప్రభుత్వం, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే కార్యక్రమాన్ని రూపొందించిండో స్వచ్ఛదనం పచ్చదనం, ఈ యొక్క కార్యక్రమాన్ని మనం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు స్టార్ట్ చేసుకోవడం జరిగింది. మనందరం కూడా ఆశించినట్టుగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. అదేవిధంగా అద్భుతంగా జూన్ జూలైలోనే దాదాపుగా అద్భుతమైన వర్షాలు పడి ఈరోజు సాగర్ డ్యామ్ కూడా నిండి ఇలా 12 గంటలకు సాగర్ డ్యామ్ కూడా గేట్లు వదులుతాయి. అంటే చాలా పచ్చదనం అనే దాని మీద, అదేవిధంగా రైతులందరూ కూడా ఆనందంతో ఈరోజు తెలంగాణ ప్రజలు ఏదైతే కలలు కన్నారో రైతులు కానీ అదేవిధంగా ప్రజలు కానీ కన్న కలల్ని దాన్ని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నిరూపిస్తూ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, అదేవిధంగా మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో మనందరం కూడా మొన్ననే రుణమాఫీ చేసుకోవడం జరిగింది. 2 విడతలుగా రుణమాఫీ జరిగింది. రేపు 15th August వరకు 2 లక్షల రూపాయల లోపు ఉన్న రైతులందరికీ కూడా ఖచ్చితంగా 2 లక్షల లోపు అందరికీ కూడా రుణమాఫీ జరుగుద్ది. అదేవిధంగా మనము ఏదైతే వర్షాలు కానీ సాగర్ నిండాలనే ఆశ ఏదైతే ఉందో ఖచ్చితంగా మనకి అది మనం కోరుకున్న కోరిక నెరవేరి ఇవాళ సాగర్ ప్రాజెక్టు నిండి ఈరోజు మనం గేట్లు కూడా వదులుతున్నాం. అదేవిధంగా మనందరం కూడా రైతులు కానీ ప్రజలు కానీ అందరూ సంతోషంగా ఉండాలి, పాడి పంటలు సమృద్ధిగా ముందుకు సాగాలని కోరుకుంటున్నాం. దాంట్లో భాగంగా ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఎందుకు పెట్టిందంటే ఈ వర్షాలతోటి ఈ డ్రైనేజీ సిస్టమ్ కానీ ఇవన్నీ కూడా చాలా ఇబ్బందుల పాలైంది. ఒక 5 రోజులు దీని మీద కాన్సన్ట్రేషన్ చేసి గ్రామ స్థాయిలో కానీ అన్ని గ్రామాలలో నిర్వహించినట్లయితే ఎటువంటి జబ్బులు కానీ మన ఫస్ట్ ఆరోగ్యం ముఖ్యం కాబట్టి అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ యొక్క కార్యక్రమాన్ని మనందరం కూడా, మనందరికీ ఉంది బాధ్యత. ఒక అంగన్వాడీ లేకపోతే అధికారులకే కాకుండా మనందరికీ కూడా బాధ్యత ఉంది కాబట్టి మనందరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు తీసుకెళ్ళాలి. ఇప్పుడు కొన్ని కార్యక్రమాలు చెప్పిండు ఏపీఓ గారు కానీ అదేవిధంగా సెక్రటరీ గారు కానీ వీళ్ళంతా కూడా కొన్ని కార్యక్రమాలు చెప్పిండ్రు. అవన్నీ కూడా ఏ విధంగా మనం ఉపయోగించుకోవాలి, మన గ్రామ అభివృద్ధి ప్లస్ గ్రామ పరిశుభ్రత మనం కాపాడటానికి మనందరం కూడా ప్రతి ఒక్కరి బాధ్యత ఉంది కాబట్టి మనందరం బాధ్యతతో ముందుకు సాగాలని కోరుకుంటున్నాం.
పచ్చదనం స్వచ్ఛదనం అటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా మన మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తు లక్ష్మారెడ్డి గారు కూడా 1,00,000 మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని ఛాలెంజ్గా తీసుకోవడం జరిగింది. మన సార్ మోసినల్ గారు చెప్పినట్టు ఎక్కడైతే మురికి నీరు ప్రవహిస్తుందో, ఎక్కడైతే చెత్త ఎక్కువగా డంప్ అయి ఉంటుందో, అది ముఖ్యంగా యాదవుల బజార్కి వెళ్తుంటే, మన ఉదయానికి వెళ్తుంటే యాదవుల బజార్ చివరి బజార్లో మొత్తం వర్షం పడితే అంత చిత్తడై ఎక్కువ ప్రాబ్లం అక్కడ బాగుంది. దాన్ని కూడా గుర్తించాలి. రెండవది, సత్తసాగుంటూ ఎస్సీ కాలనీ దగ్గర అక్కడ కూడా బాగా చెత్త డంప్ అయ్యి మురికి నీరు వర్షం ఒక చిన్న వాన పడ్డా సరే అక్కడ కూడా జనాలు చేలకెళ్ళాలన్నా బయటికి పోవాలన్నా సరే లెటర్ ఇంట్లో ఉంచుకొని కూడా వాడకుండా కొంతమంది ఏం చేస్తారంటే అశ్రద్ధతోటి బయటికి వెళ్తారు. అక్కడ బాగా ఇబ్బంది ఉంది. ఇవన్నీ కూడా నోట్ చేసుకొని ఈ పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమంలో అందరం ఇక్కడ ఇని పోవడం కాకుండా వర్షాలు ఎందుకు పడట్లేదని మీద దాని మీద కూడా అందరూ ఆలోచన చేయాలి. చెట్లు నరకడమే కాదు, నరికిన వ్యక్తి 2-3 మొక్కలు కూడా పెట్టాలని చెప్పి మనం ఇంటింటికి తిరిగి చెప్పాల్సినటువంటి అవసరం మనందరి మీద ఉంది. ప్రతి ఒక్కరం కూడా బాధ్యత తీసుకొని అందరం కూడా ఒక మొక్క, 2 మొక్కలు లేదా ఎన్ని మన చేతనైనా నాటాలి, వేరే అవసరం నాటించే కార్యక్రమం చేయాలని చెప్పి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
అనంతరం జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో మొక్కలు నాటి అక్కడి నుండి విద్యార్థులతో కలిసి బొడ్రాయి మీదుగా బస్టాండ్ సెంటర్ వరకు 2K run జరిపారు. ఈ కార్యక్రమంలో MSO Chayadevi, MPDO P Karunakarrao, MPO MD Mohsin bin Ahmed, ZPHS HM L Varalakshmi, APO Suranayak, JPM Seshayya, గ్రామ పంచాయతీ కార్యదర్శి పి దుర్గయ్య మరియు బండి నాగేశ్వరరావు, బండి నరసింహారావు, పసుపులేటి అజయ్ తదితరులు పాల్గొన్నారు.
మొక్కలు నాటే యజ్ఞం మొదలైంది, హరిత తెలంగాణ నేల పులకించింది. మొక్కలు నాటే యజ్ఞం మొదలయ్యింది, హరిత తెలంగాణ నేల పులకించింది. ఆకుపచ్చ పొద్దు పొడిచి ఆకాశం మురిసేలా, మట్టి తల్లి నుదుటి మీద మొక్క బొట్టు మొలిచేలా. కదులు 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 నువ్వేరా మొదలు, కానిదంటూ ఏమున్నది కార్యదీక్ష చాలు.
రాష్ట్ర వ్యాప్తంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశాల మేరకు ఇవాళ తెలంగాణ మొత్తం స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని గ్రామ గ్రామాన మండల స్థాయిలో అదేవిధంగా ప్రతి ఒక్కరూ దీనిని పాటించాలని, ఈ యొక్క ఆరోగ్యం పట్ల అదేవిధంగా పచ్చదనం, మనం బ్రతకాలంటే మనకి పరిశుభ్రతతో పాటు అన్ని చెట్లను కూడా మనం పెంచాల్సిన అవసరం, మన బాధ్యత మనందరి మీద ఉందనే ఉద్దేశంతో ఈ 5 రోజుల కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ అడవిదేవులపల్లి మండల కేంద్రంలో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అందరం కూడా కలిసి ఖచ్చితంగా దీన్ని పాటిస్తూ ఈ 5 రోజులు ఏకధాటిగా ఈ యొక్క కార్యక్రమం ఏదైతే వాళ్ళు షెడ్యూల్ విడుదల చేసిరో దాని ప్రకారం మనందరం కూడా ఒక బాధ్యతగా మనం ముందుకు సాగాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు 1,00,000 మొక్కలు నాటాలే, ఎమ్మెల్యే బిఎల్ఆర్ అన్న గారు 1,00,000 మొక్కలు నాటాలే ఒక మిర్యాల నియోజకవర్గంలో అనే ఉద్దేశంతో వారు కూడా ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అన్నీ కూడా మనము జీవనం సాగించాలంటే ఆరోగ్యం బాగుండాలి. అదేవిధంగా మనకి చెట్లతోటి వాతావరణంతో మన పాడి పంటలు కూడా మంచిగా ఉండాలంటే చెట్లు కూడా మనకు ఎంతో అవసరం. కాబట్టి మనందరం కూడా ఖచ్చితంగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి అధికారులు కానీ, పార్టీ నాయకులు కానీ, మన స్టూడెంట్స్ కూడా అందరూ కూడా దీంట్లో మమేకమై ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.